ఈరోజు పంపిణీ చేస్తున్నటువంటి 497 చెక్కులు మరి చాలా రోజులుగా లబ్ధిదారులు ఎన్నో సందర్భాలుగా ఇబ్బంది పడుతూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఈరోజు అందరికీ సహకారం అవుతుంది. మాదొకటే రిక్వెస్ట్ అన్న దామోదర్ గారికి, ఈ చెక్కులు సకాలంలో వాళ్ళకి ఇస్తే వాళ్ళ కొంత అప్పు లేదా ఎంత అత్యవసరాలు తీరుతాయి కాబట్టి ఎక్కడి నుంచైనా తొందరగా ఇవ్వాలని, ఇప్పించాలని మా రిక్వెస్ట్. అంతేకాకుండా మంత్రి గారికి మా యొక్క విన్నపం, ఈ చెక్కుతో పాటు తులం బంగారం ఎప్పుడు ఇస్తారనే దానికి చాలా మంది విన్నతులు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ చెక్కులతో.